సిద్ధవేదం పదహారో అధ్యాయం మూడవ భాగం. స్వామి, వ్రతములు తక్కిన అనుష్ఠానముల గురించి వాస్తవం ఇది అయిన ఎడల దేవాలయములలో ఉపవాసములు చేయుట గురించి చెప్పవలయును. శిష్య, దేవాలయములో చేయు ఉపవాసముల గురించి మీరు మాట్లాడుచున్నారు. అయితే దేవాలయములు ఎన్ని ఉన్నవి? ఈ ఉపవాసములు ఏమేమి? స్వామి, దేవాలయములు చాలా ఉన్నవి. వాటిలో ఆహారం లేకుండా ఉండిటియే ఉపవాసమై ఉన్నది. ఆ దేవాలయములు ఏవేవి? శివాలయములు, విష్ణువాలయములు, సుబ్రహ్మణ్య ఆలయములు, గణపతి గుడులు, అయ్యప్ప గుడి, భగవతి ఆలయములు, ఇటువంటి అనేకమైన దేవాలయములు ఉన్నవి. మీరు అనేకమైన దేవాలయముల గురించి మాట్లాడితిరి. ఆ దేవాలయములో ఏమేమి ఉన్నవి? స్వామి, సంకల్పం చేసి ప్రతిష్ఠించిన దేవుళ్ళున్నారు. అక్కడ ఏవి ప్రతిష్ఠించబడినవి? జనులు ప్రతిమలు చేసి అవి దేవుళ్ళుగా సంకల్పించి ప్రతిష్ఠ చేసినవి. ఆ ప్రతిమలు వేటితో చేయబడినవి? లోహములతో, శిలలతో మరియు ఇతర వస్తువులతో. ఏ ఏ లోహములతో, ఏ ఏ శిలలతో ఆ విగ్రహములు తయారు చేయబడినవి? అవి బంగారము, వెండి, రాగి, కంచు మొదలైన లోహముల నుండి, రాళ్ళు, నల్లని చలువరాయి మొదలైన వాటితో, కొన్ని కొయ్యలతో కూడా తయారు చేయబడినవి. లోహముల నుండి, శిలల నుండి, కొయ్యల నుండి దేవుళ్ళు చేయువారెవరు? స్వామి, కంసాలి, కమ్మరి, వడ్రంగి మరియు ఇతరమైన చిత్రకారులు. అట్లయితే మొదట ఉన్నదెవరు? మీ దేవుళ్ళా లేక ఈ దేవుళ్ళని చేసినవారా? దేవుడే మొదట ఉన్ స్వామి, దేవుడే మొదట కలిగినది. శిష్య, దేవుడే మొదట కలిగిన ఎడల ఆ ఈ చిత్రకారులు ఆ దేవుణ్ణి ఎట్లు చేసితిరి? ఇదియును కాక ఇటువంటి వారు ఉండకపోయిన ఎడల ఆరాధించుటకు దేవుడే ఉండనట్టు కనిపించుచున్నది. స్వామి, దీనిని గురించి ఇట్లా ఆలోచించిన ఈ దేవుళ్ళు చేసిన చిత్రకారులే మొదటనే ఉనికిలో ఉన్నట్లు కనిపించుచున్నది. మనము దేవుణ్ణి సేవించుట కొరకు వారంతట వారే వాటిని చేసి ప్రతిష్ఠించిరా? లేదు స్వామి, భక్తజనులు ఈ దేవుళ్ళు చిత్రకారులచే తయారు చేయించి బ్రాహ్మణుల సహాయముతో గుడులలో ప్రతిష్ఠి ప్రతిష్ఠింపబడినట్లు చేసినారు. శిష్య, గుడిలో ప్రతిష్ఠింపబడిన దేవుడు ఉనికిలోనికి వచ్చుటకు ముందే ఈ చిత్రకారులు, భక్తులు, బ్రాహ్మణులు ఉనికిలోనికి వచ్చియున్నట్లు కనిపించుచున్నది. బ్రాహ్మణులు గుడులలో దేవుళ్లను ప్రతిష్ఠ చే ప్రతిష్ఠ చేయుచున్నారన్నారు. వారది ఎట్లు ప్రతిష్ఠ చేయుచున్నారు?
స్వామి, అష్టగంధముల పొడితో ఒక ముద్ద తయారు చేసి ఆ ప్రతిమను ఈ ముద్ద తోడ్పాటుతో పవిత్రమైన దేవాలయ గర్భపీఠమందు స్థిరపరిచి ప్రాణప్రతిష్ఠ చేసి పూజ నైవేద్యం మొదలగున్నవి చేయుదురు. శిష్య, అట్లు చేసెడి పూజ నైవేద్యం ఇతరమైన అనుష్ఠానములు మొదలైన వాటిని ఆ విగ్రహములు తెలుసుకొనునా? ఆ నైవేద్యములేమైనా తీసుకొనునా? స్వామి, అట్లు చేయుననే నా నమ్మకము. శిష్య, ఇప్పటి వరకు ఈ విగ్రహములకు అర్పించిన నైవేద్యములను అవి తీసుకునినట్లు మీరు వినియున్నారా, చూచియున్నారా, లేకున్నా తెలుసుకునియున్నారా? స్వామి, ఇంతవరకు నేను వినియుండలేదు, చూచియుండలేదు, తెలుసుకుని ఉండలేదు. ఆ బొమ్మలేమైనా మాట్లాడగలవా? ఏమీ మాట్లాడలేవు. ఇది మాత్రమే కాక ఒక కొయ్య ముక్కతో చేయబడినది దేవుడైన ఎడల మనము చూచుచున్న కర్రరోలు కర్ర రోకలి కూడా దేవుళ్ళై ఉండవలెను. మీరు వాటిని కూడా పూజించవలెను. ఒకే వస్తువు నుండియే దేవుడు, రోలు, రోకలి కూడా ఏర్పడినవి. అందువలన అవి కూడా పూజింపబడవలయును. అదే పనివాడు కాని శిల్పి గాని ఈ మూడు వస్తువులను తయారు చేసిన వాడై ఉన్నాడు. అయితే ఈ రోలు రోకలని మీరెందుచేత పూజించుటలేదు? స్వామి, ఒక రూపమును అనుసరించి చేయబడినవి కావు. శిష్య, కాబట్టి దేవుని యొక్క రూపము చేసిన వాడు వడ్రంగి అయి ఉన్నాడు. అందువలన దేవుని యొక్క రూపమును చేసిన వడ్రంగిని కదా పూజించవలసినది. స్వామి, ఆ వడ్రంగి పైన చెప్పిన రూపమును మాత్రమే చేసెను. కానీ ఆ రూపమునకు ఆవశ్యకమైన ప్రాణప్రతిష్ఠ ఇతరమైన యథావిధి కార్యములన్నీ చేసిన తరువాతనే అవి శక్తిని కలిగి ఉండును. శిష్య, అవి చేయువారెవరు? బ్రాహ్మణులు. అప్పుడు మనం ఈ బ్రాహ్మణులను పూజించినా చాలును కదా. కర్రారాయి ఇతర లోహములతో చేయబడిన బొమ్మలను మనమెందుకు పూజించవలెను? స్వామి, ఆ ప్రతిమలు ఏ శక్తి కలిగి ఉండలేదని మీరు చెప్పదలిచితిరా? శిష్య, అవును. ప్రాణప్రతిష్ఠ అనగా ప్రాణము పోసి నిలిపి స్థిరపరచుటి అయి ఉన్నది. ప్రాణము తన లోపలనే ఉన్న ఒక వస్తువై ఉన్నది. అటువంటి ప్రాణములను ఆ విగ్రహములకిచ్చి అక్కడ నిలిపిన ఎడల ఆ క్షణమునందే ప్రాణమిచ్చిన దాత తన నుండి ప్రాణమును పోగొట్టుకొని చనిపోయి ఉండవలెను. ఆ ప్రకారము ప్రాణప్రతిష్ఠ చేసిన తరువాత అది చేసిన వారు చనిపోయినట్టు మీరు వినుట గాని చూచుట గాని తెలుసుకొనుట గాని ఉన్నదా?
లేదు స్వామి. అది మాత్రమే కాక తన యొక్క ప్రాణమును ఒక విగ్రహమునకిచ్చి ప్రతిష్ఠ చేయగల ఒక మనిషి ఉండినా మానవ కోటి శ్రేయస్సు కొరకు ఇంతకు మించిన మహోత్కృష్ట కార్యము వారు చేయవచ్చును. అదేమనినా లోకములో అనేక జనులు చనిపోవుచున్నారు. చనిపోవుటనగా ప్రాణము పోయిన సంఘటన. అటువంటి మరణ సంఘటనలో ప్రాణము బయటకు పోయినప్పుడు పైన చెప్పిన బొమ్మలందు ప్రాణమును ప్రతిష్ఠించు శక్తిగల వాడైన ఆ మనిషి చచ్చిపడియున్న జడమునందు తన ప్రాణములలో కొంత ఆ శవములోనికి పోసి దానికి శక్తినిచ్చిన ఎడల లోకముకెంతో మహోపకారము చేసిన వాడగును. అది అట్లై ఉండని అయితే మీరు దేవాలయముకు వెళ్ళిన ఎడల ప్రాణప్రతిష్ఠ ఉన్న చోట ఎవరున్నారని తలచెదరు? స్వామి, ఆ దేవాలయంలో ఈశ్వరుడున్నాడని నేను తలంచెదను. శిష్య, ఆ చోటుకు మీరు వెళ్ళిన తర్వాత ఏ విధముగా నమస్కరించుచున్నారు? ఏమని ధ్యానించుచున్నారు? స్వామి, నా రెండు చేతులను నా రొమ్ము ఎదుట కలిపి పట్టి ఓ ఈశ్వర నన్ను రక్షింపుము అని ధ్యానించుచున్నాను. శిష్య, మీరా రీతిని చెప్పుట చా మీ మీరా రీతిని చేయుట చాలా తప్పు. కారణమేమనగా దేవాలయములలో మీరు ప్రవేశించినప్పుడు అక్కడ ప్రతిష్ఠింపబడి ఉన్న విగ్రహము దేవుడని మీ నమ్మికమై ఉన్నది. ఈ నమ్మకము యొక్క కారణము చేతనే మీరచ్చటకు వెళ్ళితిరి. మీ నమ్మకము ఇట్లయ్యున్నప్పుడు ఓ ఈశ్వరా నన్ను రక్షింపుము అని మీ రొమ్ము ఎదుట చేతులు కలిపి పట్టి ధ్యానించకూడదు. దేవాలయములో ఉన్న ఓ ఈశ్వరా నన్ను రక్షింపుము అని ప్రార్థించవలెను. కాని మీరట్లు చేయుటలేదు. అందుకు కారణమిది, ఈశ్వరుడు మీలోనే ఉన్నాడు. మీలో ఈశ్వరుడు లేని యెడల వేరుగా ఎక్కడా ఈశ్వరుడు లేరు. మీ శక్తి లోపల నుండి బయటకు వ్యాపించినప్పుడు అన్ని సంకల్పములు మీ చేతనే చేయబడినవి. ఇదిగాక ఆ ప్రతిష్టలో ఏ విధమైన శక్తి లేదు. దీనికి కారణమేమనా పై చెప్పిన ప్రాణప్రతిష్ఠ మీరే చేసియున్నారని చెప్పవలయుననినా ఎట్టి ఇతర సహాయము లేకుండా మీరే ఆ ప్రతిమను తీసుకుని వెళ్ళి మీ ప్రాణము చేత మాత్రమే వానిని ప్రతిష్ఠించవలయును. ఆ ప్రతిమను కూడా ఎట్టి కదలిక లేకుండా అది నిలవగలిగి ఉండవలయును. అట్లు చేయకుండా సున్నముతోనైనా సిమెంటుతోనైనా అష్టగంధముతోనైనా వాటిని నిలిపి స్థిరపరిచి అది ప్రాణప్రతిష్ఠయని చెప్పకూడదు. అది ఈ విధముగా ఉన్నది. ఈ ద్వారబంధము చూడు, దీనినెవరు చేసిరి? స్వామి వడ్రంగి. దానినక్కడ ఎవరు స్థిరపరిచిరి? తాపీ పనివారు లేక ఇటుక పనివారు. దానిని అక్కడ ఎట్లు స్థిరపరిచిరి? ఇటుక, సున్నము, ఇసుక మొదలగు వాటి యొక్క సహాయముతో.
శిష్య, ఈ ద్వారబంధమును వడ్రంగు తయారు చేసిన తాపీ పనివాడు దానిని నిలిపి కట్టిన ప్రకారమే విగ్రహములు చేయుట తెలిసిన వారిచే అవి చేయబడి, వాటిని నిలిపియుండుట తెలిసిన వారిచే అష్టగంధము లేక సున్నము లేక సిమెంటు మొదలగు వాటిచే అవి నిలిపి నిలిపియుంచబడినవి. ఇట్లు నిలిచియుంచిన బొమ్మలను దేవుడని మనము వెళ్ళి పూజించుచున్నాము. అది ఇంచుమించు ఈ విధముగా ఉన్నది. మనము అరచేయి పల్లముగా ఉండినట్లు పట్టి అందులో నిండుగా పాయసము పోసినా ఆ పాయసము నుండి కొంత ద్రవము ఐదు వేల సందుల గుండా కిందకు మోచేయి నుండి మోకాల వరకు స్రవించుచుండు ఆ ద్రవమును నాకవలనని తలంచి అరచేయి కిందకు తిప్పి మోచేయి నుండి కారుచున్న ద్రవమును నాకుటకు ప్రయత్నించినప్పుడు పాయసము ఒలికిపోయి పోగొట్టుకొనుట కలిగినది. తిరిగి మనము మరి ఒకసారి నాకవలనని తలంచినా ఆ ద్రవము లేకపోయుచున్నది. కారణమేమనా పాయసము నుండే ఆ ద్రవము స్రవించుచున్నది. ఆ పాయసము గురించి మనము జాగ్రత్త వహించకుండా దాని ద్రవము నాశి దాని ద్రవము నాశించి మోచేయి వరకు కారుచున్న ఆ ద్రవమును నాకినప్పుడు ఆ ద్రవము కలిగిన చోటు నుండి ఆ పాయసమునే పోగొట్టుకునితిమి. ఆ ద్రవము స్రవించిన చోటు నుండి ఆ పాయసముననే తీసుకునినా ద్రవము స్రవించుట గాని పాయసమును పోగొట్టుకునుట గాని కలుగకుండును. ఇదే ఇదే ప్రకారముగా మనలోనున్న ఈశ్వరుని ఉపేక్షించి ప్రతిష్ఠ చేయబడిన ప్రతిమను ఈశ్వరుడని సంకల్పించి మనలోనున్న ఈశ్వర శక్తిని పంచేంద్రియ పంచేంద్రియ రంధ్రముల ద్వారా లోపల నుండి బయటకు విడిచి మనము నశింపజేయుచున్నాము. ఇది చాలా తప్పై ఉన్నది. మన యొక్క హృదయస్థానమైన భ్రూమధ్యములో ఉన్న ఈశ్వరుని నుండియే ఆ శక్తి బయటకు స్రవించుచున్నది. అట్లు స్రవించి బయటకు వచ్చుచున్న శక్తి యొక్క ఉద్భవస్థ ఉద్భవ స్థానమును తెలుసుకొనకుండా మనము అట్లు స్రవించుచున్న శక్తిని ఆశించి దృగ్ దిగ్భ్రమ చెంది పై చెప్పిన ఈశ్వరుణ్ణి పోగొట్టుకొనుచున్నాము. ఈశ్వరుని నుండి స్రవించుచున్న శక్తినే ఆశించిన కారణము వలన ఈశ్వర స్థితిని మనము తెలుసుకొనుట అసాధ్యమైపోయినది. శక్తి ఉద్భవించిన స్థానమైన ఈశ్వరుని సేవించినా లోపలికి తీసుకొనినా తన నుండి శక్తి బయటకు స్రవించుటకు గాని ఈశ్వరుని నశింపజేసుకొనుట గాని కారణము లేదు. కాని ప్రాణప్రతిష్ఠ అనగా పైన చెప్పిన విధముగా ఈశ్వర శక్తిని స్రవించుటకు విడవకుండా దాని యొక్క ఉద్భవ స్థానమైన భ్రూమధ్యమున నిశ్చలముగా స్థాపించుటి అయి ఉన్నది. దానినే పంచప్రాణ ప్రతిష్ఠ అని కూడా చెప్పుదురు.
అలాగున ప్రతిష్ఠింపబడిన స్థలమే క్షేత్రమనబడింది. అది ఏ గాత్రక్షేత్రమై ఉన్నది. ఆ క్షేత్రమునకే తొమ్మిది ద్వారములు ఉన్నవి. ప్రాణప్రతిష్ఠ అనగా ఇదియే అయ్యున్నది. దీనికి బదులు లోకములో జనులు లోహములతో గాని కొయ్యలతో గాని బొమ్మలు చేసి సున్నము సున్నమును గాని అష్టగంధముతో గాని సిమెంటుతో గాని అవి గట్టిగా ఉండునట్లు నిలిపి ప్రాణప్రతిష్ఠ అని చెప్పి తెలివేమీ లేకుండా తన్ను తాను తెలుసుకొనకుండా తన యొక్క శక్తితో ఈశ్వరుడు ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడని వివిధమైన సంకల్పములు చేసి పై చెప్పబడిన శక్తిని తెలుసుకొనకుండా అధోగతి అయి నశించిపోవుచున్నారు. ఇది తప్ప లోకములో జనులు క్షేత్రోపవాసములు చేయుట లేదు. క్షేత్రోపవాసమనగా క్షేత్రములో ఉపవాసము చేయుటి అయి ఉన్నది. క్షేత్రము లేక దేవాలయమనగా గాత్రక్షేత్రమై ఉన్నది. ఇదియే జీవేశ్వరోరైక్యమై ఉన్నది. అనగా ఈశ్వరునితో జీవుడు ఐక్యమై ఉండుట. ఈ విధమున పైన చెప్పిన ప్రతిష్ట స్థానము లేక గాత్రక్షేత్రమైన భ్రూమధ్యములో జీవుడు ఈశ్వరుడితో ఐక్యమై ఉన్న స్థితి అయి ఉన్నది. అది ఏ క్షేత్రోపవాసమని చెప్పు స్థితి అయి ఉన్నది.